Hi all, welcome to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజైతే పిల్లలిద్దరూ కలిసి ఇంట్లో ఉన్న బిస్కెట్స్ అన్నిటితో కలిపి ఒక కేక్ తయారు చేశారు. ఇంకా స్పెషల్ ఏంటి అంటే మా ఆయన బర్త్డే అనమాట. ఇంకా ఆ బర్త్డే కేక్ ఎలా తయారు చేశారు, బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేశారు అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇగోండి, ఇక్కడ మా పెద్ద పాప అయితే కేక్ రెడీ చేసుకోవడానికి అన్నీ రెడీగా పెట్టుకుందనమాట. ఈ బిస్కెట్స్, ఈనో ప్యాకెట్ అన్నీ తెప్పించుకుంది. ప్రతిసారి ఇంట్లో ఉన్న బిస్కెట్స్ అన్నీ ఏవి ఉంటే అవి మిక్సింగ్ మ్యాచింగ్ చేసేసి కేక్ చేసేవాళ్ళు. అలా కన్నాను ఒకటే బిస్కెట్ అయితే బాగుంటుంది అనేసి కూర్చోండి హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ ఈనో ప్యాకెట్ తెప్పించుకున్నారంట వాచ్మ్యాన్తోని. ఇంకా ఇవి తెచ్చేసిన తర్వాత వాటిని అయితే నీట్గా కవర్లో చూపించేసి ఒక మిక్సీ గిన్నెలో వేసేస్తుంది. అలానే మా ఇంట్లో అందరి బర్త్డేలకి కేక్ మాత్రం బయట నుంచి తెచ్చుకుంటాం, కానీ మా ఆయన బర్త్డేకి మాత్రమే కేక్ తయారు చేస్తాం అనమాట. ఇంట్లో ఇయర్లీ వన్సే ఇది తయారు చేస్తాము. ఇంకా అతనికి ఇష్టం ఉండదు అనమాట బయట నుంచి కేకులు తేవడం, బెలూన్స్ పెట్టి హడావిడి చేయడం అంటే అంత ఇంట్రెస్ట్ చూపిరు, అంత అవసరమా అన్నట్టు చేసేస్తారనమాట. అలానే ఇంకా మా అంతగా మేమే వెళ్ళి బేకరీకి వెళ్ళి కేక్ తేవడం అలాంటివన్నీ ఎప్పుడు చేయలేదనమాట. చాక్లెట్ కొనడానికి వెళ్ళినా కూడా వాళ్ళ డాడీ లేకుండా పిల్లలు వెళ్ళరు, మా ఆయన లేకుండా నేను వెళ్ళను అనమాట. అదైతే బాగా అలవాటు అయిపోయింది. ఎంతో అత్యవసరం అయితేనే వెళ్తాము. ఇంకా పోనీలేని ధైర్యం చేసి వెళ్ళి తెచ్చామనుకోండి, ఎప్పుడు కొనలేదు కాబట్టి ఏది మంచిదో ఏది చెడ్డదో తెలీదు, మళ్ళీ దానికి ఏదో ఒకటి ఇబ్బంది ఉంటుంది, అవన్నీ ఎందుకనేసి ఇంకా కేకు యూట్యూబ్లో చూసి ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎలా చేయాలి అనేసి నేర్చుకున్నాం అనమాట ఫస్ట్లో. ఇంకా అది మొత్తానికి నెమ్మది నెమ్మదిగా చేయంగా చేయంగా మాకే కొనుక్కున్న ఐడియాలు వచ్చేసి చాలా బాగా కేక్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా మా ఆయన బర్త్డేకి అయితే పిల్లలు ఖచ్చితంగా మాత్రం ఈ కేక్ తయారు చేస్తారు. ఓరియో బిస్కెట్స్ ఉంటే ఓరియో, ఏవో ఒక బిస్కెట్స్, ఒకే టైప్ బిస్కెట్స్ అయితే బాగుంటుంది అనమాట. అవి కొంచెం ఇవి కొంచెం అయినా సరే బాగుంటుంది, కానీ టేస్ట్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది కదా, అందుకనేసి. అలానే క్రీమ్ బిస్కెట్సే ఉండాలి, చాక్లెట్ బిస్కెట్స్, చాకో చిప్స్ బిస్కెట్లు అలాంటివి అయితేనే బాగుంటుంది. మేరీ గోల్డ్ అలాంటివి అయితే బాగోదు అనుకుంటాను, వాటితో అయితే మేము చేయలేదు ఎప్పుడు. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే నేను మా ఆయన బర్త్డేకి పిల్లలు కేక్ తయారు చేసిన వీడియోని షార్ట్లో పెట్టాను అనమాట. ఆ షార్ట్కి 3000 వ్యూస్ వచ్చాయి. అదే ఎక్కువ వ్యూస్ వచ్చిన ఫస్ట్ షార్ట్ అనమాట నాకు. అప్పటి వరకు 200, 300, 400 వచ్చేది. ఆ కేక్ వీడియోకి మాత్రం 3000 వ్యూస్ వచ్చాయి. వీడియో అయితే మేము కదిపి కదిపేసి కిందన పైన చేసి మొత్తం బ్లర్ బ్లర్గా పెట్టాం. కానీ కేక్ వీడియోనేమో కానీ చాలా మంచి వ్యూస్ వచ్చాయి అనమాట. కొండి బిస్కెట్లు అయితే బాగా మిక్సీలో పౌడర్ చేసింది కదా, దాంట్లో పాలేసి బాగా కలుపుకుందనమాట. కొంచెం జారినట్టు ఉండాలి. అలానే ఒక డైరీ మిల్క్ చాక్లెట్, ఒక ఈనో ప్యాకెట్ మొత్తం వేసేసింది. అవన్నీ వేసి ఫస్ట్ పై పైన కలిపేసి మరొకసారి మిక్సీలో బాగా కలిపిందనమాట. బాగా కలిపితేనే కేక్ బాగా పొంగుతున్నట్టు వస్తుంది అనమాట. మేమైతే ఎక్కువ ట్రై చేసి చేసాం కాబట్టి ఈ కేక్ ఎలా చేస్తే బాగా వస్తుంది అనేది బాగా ఐడియా వచ్చింది మాకైతే. చూడండి, ఇలా బాగా మిక్సీ జార్లో వేసి కలిపేసుకోవడమే. ఇంకా బ్లెండర్ ఉంటుంది కదా, దాంతో చేసుకున్న బాగుంటుంది, కానీ మన దగ్గర బ్లెండర్ లేదు కాబట్టి మేము మిక్సీ గిన్నెలు వేసి ఇలా చేసుకున్నాము. బ్లెండర్ ఉంటే ఆ పౌడర్ వేసుకొని అందులో పాలు వేసుకొని అన్ని సపరేట్ సపరేట్గా వేసుకొని బయట నుంచి కలిపేసుకోవచ్చు. కానీ బ్లెండర్ లేదు కాబట్టి మిక్సీలో వేసి మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసాము. అలానే వాటిలో వేయడానికి బాదం కూడా కట్ చేసింది చిన్న చిన్నగా.
అక్కడక్కడ బాదం తగులుతున్నా కూడా బాగుంటుంది. ఇవేవో కప్ కేక్స్ ఉంటాయి చూసారా, ఆ టేస్ట్లో చాలా అంటే చాలా బాగుంటాయి అసలు. చేసుకోవడానికి కొంచెం ప్రాసెస్ పెద్దదే కానీ చేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. బాదం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంది కదా, అదైతే ఇంకా మేము తయారు చేసుకున్న మిక్చర్లోనైతే వేసేసుకున్నాము. అలానే ఒక స్టీల్ డబ్బా మీద మూత తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇగోండి బటర్ని అయితే మొత్తం అంచులకి మధ్యలో మొత్తం అంతా అప్లై చేసేస్తున్నాము. అలా అప్లై చేసుకోవడం వల్ల ఏటవుతుందంటే మనం వేసిన అది ఉంటుంది కదా బ్యాటరు, అది గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది అనమాట ఆ మూతకి. అలానే టేస్ట్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఒకవేళ బటర్ లేకపోతే ఆయిల్ రాసుకున్నా కూడా సరిపోద్ది అనమాట. ఆయిల్ కానీ గీ కానీ ఏది రాసుకున్నా ఓకే, అంటుకోకుండా ఉండడానికి జస్ట్ అంతే. ఎప్పుడు కేక్ చేసినా ఇదే ఇసుక వాడతాం అనమాట. మాట మాటకి ఇసుక దొరకదు. నెక్స్ట్ ఏంటంటే ఇసుక ఎవరెవరో కుమ్మేసి తొక్కేసిన ఇసుకలు ఉంటాయి కదా, అవన్నీ ఎందుకులే అనేసి ఏం చేసామంటే ఫస్ట్ ఒకసారి తెచ్చుకొని దాన్ని బాగా వేడి చేస్తామన్నమాట. ఎండలో పెట్టి వేడి చేసి నీట్గా జల్లించి అది ఇది చేసాం. అలా చేసి దాచేసుకున్నాం అనమాట. అప్పటి నుంచి ఇదే ఇసుక వాడతాం ఎప్పుడు కేక్ చేసినా. ఇదిగోండి ఇక అదే ఇసుక అనమాట. ఇది కళాయిలో ఇసుక వేసేసుకొని నాలుగు పక్కలు పెట్టామన్నమాట. ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేస్తే ఏమవుతుందో తెలుసా, గిన్నెలు నల్లగా అయిపోతాయి అనమాట. ఇప్పుడు స్టీల్ది మూత పెడతాను కదా నేను, ఆ మూత బ్యాక్ సైడ్ ఆ ఉప్పు దానికి నల్లగా అయిపోయి కలర్ మారిపోద్ది అనమాట, ఇనపదలాగా అయిపోద్ది. అందుకని ఉప్పు కన్నా ఇసుకే బెటరు. ఇసుక అయితే నల్లగా ఏం అవ్వదు, ఏం ఇబ్బంది ఉండదు అనమాట. కళాయి కూడా పాడవదు. ఉప్పు అయితే మాత్రం కొంచెం కళాయి పాడైపోద్ది. ఇగోండి మనం బటర్ రాసుకుని గిన్నె పాడైపోద్ది, నల్లగా అయిపోతాయి అనమాట. అందుకని నేను ఇసుక ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇంకా బటర్ అయితే కొంచెం కరిగించాం, అది కరగట్లేదు అనేసి ఎక్కువ రాసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని కొంచెం ఇలా రాసుకున్నాం అనమాట. రాసుకొని తయారు చేసుకున్న మిక్చర్ని అంతా కూడా అందులో వేసేసుకుంటున్నాం. ఇలాగా కొంచెం మిక్సీ ఎక్కువసేపు చేసుకుంటేనే బెటరు. బ్లెండర్తో బ్లెండింగ్ చేసుకున్నా కూడా ఎక్కువసేపు ప్లఫీగా వస్తుందంట. ఇంకా చూడండి మేమైతే అలా చేసుకొని ఈ గిన్నెలోనైతే ఇలా మొత్తం కేసేసుకుంటున్నాము. కప్పులో అయితే ఒక షేప్లో వస్తుంది కదా, అందుకనేసి. ఇంకా కేక్ బేక్ చేసుకున్నది గిన్నె మా దగ్గర లేదనమాట. ఈసారి ఎప్పుడైనా కొంటాం. అంటే సంవత్సరానికి ఒకసారి కదా తయారు చేసేది కేకు, ఆ ఒక్క రోజు కోసం ఎందుకు కొండం అన్నట్టు. ఇంకా అదే టైంలో గుర్తు వస్తుంది, తర్వాత ఏ టైంలో గుర్తురాదనమాట. అలాగా చూడండి ఇలా మొత్తం అన్నీ వేసుకున్నాక పై పైన కొంచెం బాదం వేసుకొని దాన్ని ఒకసారి ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే నాలుగు వైపులు బాగా స్ప్రెడ్ అవుతుంది, ఇంకా మధ్యలో గ్యాప్స్ లేకుండా స్ప్రెడ్ అవుతుందంట. చూడండి ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఇంక ఇలా పెట్టేసాము. ఇక్కడ స్టాండ్ కూడా పెట్టాము చూసారా, టేబుల్ మీద పెట్టుకుంటాం కదా ఒక స్టాండ్, వేడి వేడి వస్తువులు పెట్టకుండా, అది ఇసుకలో పెట్టేసి దానిపైన ఈ కేక్ది పెట్టేసాం మొత్తం అంతా. పెట్టేసిన తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసి కరెక్ట్గా ఒక 15 మినిట్స్ ఉంచితే చాలు. దీన్ని పుల్ల పెట్టి చూడడం, తడిగా ఉందా పొడిగా ఉందా అవన్నీ చూడక్కర్లేదు. కరెక్ట్గా ఇసుక బాగా వేడైపోయింది కదా, ఇసుక బాగా వేడైపోయిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న బ్యాటర్ పెట్టేసి మూత పెట్టి వెయిట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కరెక్ట్గా 15 మినిట్స్ అంతే. 15 మినిట్స్ తర్వాత తీసి పక్కన పెట్టేసి అది కొంచెం చల్లారినంత వరకు దాన్ని ఊసి పట్టకూడదు. వేడి వేడిగా ఉన్నప్పుడు తీస్తామనుకోండి మళ్ళీ కొంచెం మెత్తగా లోపల తడి తడిగా ఉంటుంది. చూడండి ఇప్పుడైతే నేను దించాను, 15 మినిట్స్ అయిపోయిందని. ఇంకా పై పైన అయితే కొంచెం బటర్ అలాగే అప్లై చేస్తున్నాను, ఎందుకంటే షైనింగ్ అవుతుంది.
టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. డ్రైగా కాకుండా ఇలాగా ఆయిలీ ఆయిలీగా బటరీ బటరీగా కనిపిస్తుంది. చూసారా మీకు ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. బాదం గట్ట బాగా పైకి వైట్గా brown colour cake, white colour బాదం బాగా కనిపిస్తుంది కదా. అలానే ఆయిల్ అప్లై చేయడం వల్ల కొంచెం చూసారా నీట్గా అంత అందంగా కనిపిస్తుందో. పక్క నుంచి కుమారి అయితే అదే పనిగా గమనిస్తుంది, బిస్కెట్స్తో కేక్ చేస్తున్నారేంటి అసలు అవుతుందా అవ్వదనేసి డౌట్గాను. ఇంకా నేను చెప్పాను అనమాట, అవుతుంది నువ్వే అంత డౌట్గా చూడొద్దు అనేసి. అయితే నేను కూడా మా పిల్లలకి చేస్తాను మేడం అంటుంది. ఇంకా ఈజీగా సింపుల్గా లో కాస్ట్లో చక్కగా అయిపోద్ది కదా, మన ఇంట్లోనే మనమే చేసుకోవచ్చు హ్యాపీగా. అయితే నేను 15 మినిట్స్ బేక్ చేసిన తర్వాత ఇసుకలో అలా వదిలేసాను కదా, ఆ వేడికి ఇంకొంచెం బేక్ అయిపోయి లోపల ఏమైనా తడి ఉన్నా కూడా పోద్ది అనమాట. ఇంకా చాలా ప్లఫీగా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా కేక్ అంతా అయిపోయిన తర్వాత ఇది ఓపెన్ చేయడానికి పిల్లలిద్దరు కొట్టేసుకుంటున్నారు అనమాట, నేను తీస్తానంటే నేను తీస్తాననేసి. ఇంకా కేక్ ఏమైనా చెదగాలో అప్పుడు వీళ్ళిద్దరికి నేను కొడతాను. ఇంకా చూడండి నెమ్మదిగా నేను తీస్తాను ఓమంటే అసలు ఇవ్వట్లేదు, వాళ్ళ చేతుల నుంచి వాళ్ళ చేతులకి ఆడేసుకుంటున్నారు ఇవ్వడానికి. ఇంకా చూడండి చుట్టూ చాక్తో తీసేసి ఇంకా పైన ఒకసారి ట్యాప్ చేస్తే వచ్చేది ఆటోమేటిక్గా. వీళ్ళిద్దరు గొడవ చేసుకోవడం వల్ల కొంచెం అలా ఇలా అవుతుంది కానీ చూసారా కొంచెం కూడా ప్లేట్ అంటుకోకుండా ఎంత నీట్గా వచ్చిందో మనం బటర్ రాసుకోవడం వలన. చూడండి అసలు ఎంత బాగా వచ్చేసిందో, ప్లఫీ ప్లఫీగా చూడడానికి అయితే కలర్ఫుల్గా భలే అనిపిస్తుంది నాకైతే. ఇంకా దీనికోసం అయితే నేను 50 రూపాయలు ఖర్చు పెట్టాను. 40 రూపాయలు ఏమో హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ తెచ్చాను, ఒక 10 రూపీస్ ఏమో ఈనో ప్యాకెట్ తెచ్చాను అనమాట. మిగతావన్నీ ఇంట్లో ఉన్నవే. ఇంకా అన్నీ కలిపి ఒక 100 రూపీస్ అవుతుందేమో అనుకుంటున్నాను నేను. 100 రూపీస్కి హాఫ్ కేజీ కేక్ వచ్చింది కదా, ఇంకా హెల్దీ అండ్ టేస్టీ అనమాట. బాదం వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఈసారి అయితే కొంచెం పైన బటర్ రాయడం చేశాం కదా, షైనింగ్గా భలే అనిపిస్తుంది అనమాట కలర్ఫుల్గా. ఇంకా కేక్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ డాడీకి కేక్ కట్ చేద్దామని డెకరేషన్ చేస్తున్నారు. హ్యాపీ బర్త్డే చిన్నది పెట్టారు. ఇంకా ఒక క్యాండిల్ కూడా పెట్టి ఎక్కడ ఎటువైపు నుంచి కట్ చేద్దామా అనేసి ఇంటి చుట్టూ తిరిగేస్తున్నారు అనమాట. ఇంకా పిల్లలైతే ఈ విషయంలో చాలా హుషారుగా ఉంటారు. మా మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేషన్స్కి ఇలాంటివి అయితే చాలా బాగా చేస్తారనమాట ఆలోచించుకుంటూ. ఇంకా మా పెద్ద పాపకి హ్యాపీ బర్త్డే పెట్టాం కదా, అక్కడ పెట్టేసి చేద్దామని అంటున్నారు. లేదంటే టీవీలో హ్యాపీ బర్త్డే సాంగ్ పెట్టి చేద్దామని ఆలోచించుకొని ఇంక పెట్టేశారనమాట. చూడండి కేక్ అయితే అసలు ఎంత ప్లఫీగా వచ్చిందో, హాఫ్ కేజీ కేక్ అయితే అయిందనమాట ఇక్కడ. ఇంకా చక్కగా ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేయాలంటే చేయండి, చాలా ఈజీగా సింపుల్గా మంచి కేక్ రెడీ అయిపోద్ది. పిల్లలకు కూడా ఇష్టంగా తినడానికి బాగుంటుంది అనమాట. క్రీమ్ కేక్ కన్నా ఈ కేకే చాలా ఈజీగా అయిపోద్ది, ఇంకా టేస్టీ అండ్ హెల్తీ కూడాను. సో అందుకే నేను ట్రై చేయొచ్చు, పర్వాలేదు. ఇంకో చూడండి ఇంకా వాళ్ళ డాడీని పిలుచుకుని వచ్చారనమాట, కేక్ తయారు చేసాం రా డాడీ అనేసి. ఇంతకు ముందైతే వచ్చేవాళ్ళు కాదు కానీ ఈ మధ్యలో అయితే వస్తున్నారనమాట. చూడండి ఇప్పుడేమో అటు కూర్చోబెట్టి ఇటు కూర్చోబెట్టి ఆఖరికి హ్యాపీ బర్త్డే సాంగ్ దగ్గర కూర్చోబెట్టారు. ఇదనమాట మా ఇంట్లో మా ఆయన బర్త్డే ఎలా అవుతుంది సింపుల్గా. ప్రతి ఇయర్ బర్త్డేలు అందరివి బాగా అవుతాయి కానీ మా ఆయనది మాత్రం అస్సలు అవ్వదు. అంటే అతను చేసుకోరనమాట, నాకు వద్దులే అంత ఇంట్రెస్ట్ ఉండదు అనేస్తారు. ఓన్లీ గుడికి వెళ్ళి వస్తారనమాట. ఈసారి అయితే మాత్రం మన యూట్యూబ్ ఛానల్ దయ అంటూ కొన్ని కొన్ని యాక్టివిటీలో పాల్గొంటున్నారనమాట. మొత్తానికైతే ముగ్గురం కలిసి కేక్ కట్ చేసి కేక్ అయితే కటింగ్ చేపిస్తున్నాము. ఇంకా ఇది మా ఇంట్లో మూడో బర్త్డే అనమాట. ఫస్ట్ నాది, సెకండ్ మా పెద్ద పాపది అయిపోయింది కదా, థర్డ్ మా ఆయనది కూడా అయిపోయింది. ఓన్లీ మా షహాద్ ఒక్కరి దాందే ఉంది ఇప్పుడు బర్త్డే. ఇగోండి ఇలా అయితే కేక్ కటింగ్ చేపించేస్తున్నాము.
కేక్ కటింగ్ అయిపోగానే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి తినిపిస్తున్నారు అనమాట. కేక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఎన్నిసార్లు చెప్పినా చెప్పాలనిపిస్తుంది. ఎవరైనా ట్రై చేస్తే చేయండి. ఇంకా మా షహా బర్త్డే ఒక్క దాని ఉంది. తిని బర్త్డే అయిపోయింది అనుకోండి, ఈ సంవత్సరానికి సంక్రాంతి పండుగ అయిపోయినట్టే మాకు. ఎందుకంటే ఈ ఒకే నెల పుట్టినరోజులు అన్నీ వచ్చేస్తాయి కదా, మాకు సంక్రాంతి పండుగ ఫీలింగే. సంక్రాంతికి కూడా ఇంత ఎక్కువగా ఎంజాయ్ చేయరు, అలా ఉంటుంది అనమాట. గొండ ఒక్కొక్కరు ఒక్కొక్కరు కేక్ పెట్టేసి ఇంక కేక్ కటింగ్ అయిపోగానే అందరూ బయటకు వెళ్ళిపోగానే దాని మీద మా ఇద్దరు పిల్లలు అటాక్ చేస్తారనమాట, కేక్ ఎలా ఉందో చూద్దామనేసి. నార్మల్గా బేకరీ నుంచి తెచ్చిన కేక్ అయితే మాత్రం అంత ఎక్కువ తినను, కానీ ఇలాంటి కేక్స్ ఇంట్లో ఏమైనా తయారు చేస్తే మాత్రం నేను పిల్లలు అందరం ఇష్టంగా తింటామన్నమాట. ఇంకా అందుకనే మరి కొంచెం కొంచెం తినేద్దాం రండి, రేపటికి ఎలా ఉంటుంది, ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నప్పుడు ఇంకా బాగుంటుంది కదా, అలా అనేసి చూసి తీసాను అనమాట. చూడండి ఎంత స్పాంజీ స్పాంజీగా క్రీమీగా లోపల చాక్లెట్ చిప్స్ ఉన్నాయి కదా బిస్కెట్లో, అవి కూడా అక్కడక్కడ మెరుస్తున్నాయి చూసారా. ఇంకా అందరికీ చిన్న చిన్న ముక్క అయితే ఇలా పెట్టాను అనమాట. ఇదిగోండి మా పెద్ద పాప నోరు పెద్దదే, పెద్దగానే సాగదీస్తుంది అనమాట. ఇక కేకులు బిస్కెట్లు బేకరీ ఫుడ్ చాలా ఇష్టం అనమాట దానికి. ఇంకా అందరం కొంచెం కొంచెం టేస్ట్ చేసేసి మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇంకా పిల్లలకి రేపు బ్రేక్ బాక్స్లో పెడదాంలే అనేటట్టు. ఇంక ఎక్కడిదైతే వీడియో ఆపేద్దాం అనుకుంటున్నాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.